Hi hello friends, ఎలా ఉన్నారండి అందరూ? నేను మీ Suhasini. Welcome to super Suha. అమ్మవారి శారీ డ్రాపింగ్తో మీ ముందుకు వచ్చేసాను. మొదటగా ఇల్లంతా కూడా శుభ్రంగా చేసుకొని మా పెట్టేసిన తర్వాత మనకి ఎంతలో అమ్మవారిని కావాలనుకుంటున్నామో అమ్మవారిని ముందు రోజే మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేనైతే రెండు కలశాలు తీసుకున్నానండి. ఒక పెద్ద ఇత్తడి బిందెని, అంటే కొంచెం చిన్న సైజే. తర్వాత దాని మీద ఒక కలశం పెట్టాను. ఆ కలశంకి కొబ్బరికాయ పెడితే సరిపోతుంది, కానీ ఇప్పుడు మనం ఊరికే saree draping వీడియో కాబట్టి కొబ్బరికాయ అనేది లేదు, అందుకని పేపర్కి అమ్మవారి ముఖాన్ని సెట్ చేశాను. ఈ విధంగా శారీని సగానికి ఫోల్డ్ చేసి అంతా కూడా నీట్గా చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలన్నమాట శారీని. ఇదైతే శారీ కాదండి, టూ పీస్ శారీ, ఈజీగా ఉంటుంది డ్రేప్ చేయడానికి అన్నట్లుగా ఇది తీసుకున్నాను. మీషో ఐటమ్స్ హాల్లో చేసినటువంటి బ్యాక్ డ్రాప్ని తగిలించానండి. అవి తగిలించడానికి కూడా నా దగ్గర సరిగ్గా ఫెసిలిటీ లేదు, ఏదో తాళ్ళు కట్టి అలా సెట్ చేశాను. మనం ఆ విధంగా అంతా కూడా ఫోల్డ్ చేసుకున్నటువంటి శారీని ఎటువంటి క్లిప్పులు ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది మంచిగా సిల్క్ శారీ కాబట్టి చాలా మెత్తగా చాలా బాగుందండి శారీ. తక్కువ కాస్ట్కే వచ్చింది, మంచి క్వాలిటీలో వచ్చింది. అలా ఫోల్డ్ చేసినటువంటి శారీని కింద మనం పెట్టినటువంటి బిందె లాంటిది ఉంది కదా, ఇత్తడిది, అంటే గృహప్రవేశానికి పాలు పొంగించడానికి తెచ్చుకున్నటువంటి ఇత్తడి బిందెలో పెట్టేసి అలా వేసేసి అంతా ఫ్రీగా హ్యాంగ్ అవుతున్నట్టుగా శారీ ఫ్రిల్స్ అంతా కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అమ్మవారి కలశం ముఖం ఉండే కలశాన్ని చక్కగా పెట్టేశాను. ఫ్రిల్స్ అన్నీ ఒకసారి అడ్జస్ట్ చేసుకున్నాను. వెనకాల ఏం అవసరం లేదులేండి, ముందు పక్క వస్తే చాలు. శారీ అయితే వెనక పక్క నుంచి తిప్పుకోవాలి. ఇది టూ పీస్ కాబట్టి ఈజీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే డ్రెస్ పీసులు అవి కూడా తెచ్చుకోవచ్చు. ఇప్పుడు బోలెడన్ని మెటీరియల్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఒక మెటీరియల్ తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఇలా కట్టేసుకోవచ్చు. తర్వాత రెండో పీస్ని ఈ విధంగా మనం శారీకి పళ్ళుకి కుచ్చులు వేసినట్లుగా వేసేసి సన్నగా ఈ విధంగా అమ్మవారికి, ఇంతకుముందు మనం పాతకాలంలో పంజాబీ డ్రెస్సులకి చూడిదార్ అవి చున్నీలు ఇలాగే వేసుకునే వాళ్ళం, గుర్తుందండి? ఆ విధంగా పిన్నులు పెట్టేశాను. నాకు ఆడపిల్లలు లేరు కదండి, మగపిల్లలే కాబట్టి వాళ్ళ డ్రెస్సింగు అవంతా కొంచెం భలే సరదాగా అనిపించింది అమ్మవారికి ఇలా కట్టడం. నేను ఎప్పుడూ సింగిల్ బ్లౌజ్ పీస్తోనే రెడీ చేసుకుంటాను, ఇలా చేయడం నాకు కూడా ఫస్ట్ టైమే. చూస్తున్నారు కదండి, మన దగ్గర ఉన్నటువంటి జ్యువెలరీతో ఈ విధంగా సింపుల్గా అమ్మవారిని అలంకరించేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి శ్రమ ఆర్భాటం ఏమీ లేదండి, ఈజీ అంటే ఈజీ అనమాట. చూసారు కదా, ఈజీగానే కట్టేశాను. ఫస్ట్ టైం చేసినా కూడా పర్లేదు, బాగానే చేశాను అనిపించింది.
మీకు ఎలా అనిపిస్తుందండి? అమ్మవారు చూడముచ్చటగా ఉన్నారు కదా. ఉన్నటువంటి జ్యువెలరీనే అది ఇది మారుస్తూ వేసి ఏది బాగుందా అని టెస్ట్ చేస్తూ ఉన్నానండి. మధ్యలో చెల్లికి ఫోన్ చేసి తన సలహాలు తీసుకునేసి మొత్తానికి అమ్మవారిని అలా సెట్ చేసిన తర్వాత మళ్ళీ సెటప్ తీసేసి బ్లౌజ్ పీస్తోనే సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. మొత్తం వీడియోలో ముందులాగానే దీనికి కూడా సన్నని ఫ్రిల్స్ తీసుకునేసి చెంబుకు రెండు వైపుల నుంచి తీసుకొచ్చి పిన్ను పెట్టడమే. చెప్పేది అర్థం కాకపోయినా వీడియోలో చూసేదాన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. చెంబుకి మధ్యలో నుంచి రౌండ్గా తీసుకొచ్చేసి నెక్ దగ్గర ఒక పిన్ను పెడితే సరిపోతుంది. అలా చేసిన తర్వాత దీనికి వడ్డానాలు ఏమీ అవసరం లేదండి, కావాలంటే పెట్టుకోవచ్చు. ఇలా మన దగ్గర ఉన్నటువంటి జ్యువెలరీతో పేరప్ చేసేసుకుంటే ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. ఇలాంటి సెటప్ అంతా మనం ముందు రోజు నైట్ చేసేసి మార్నింగ్ అమ్మవారి ముఖాన్ని తగిలించేస్తే పూజకి మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ముఖాన్ని కూడా కొంచెం నేనే సెట్ చేసుకున్నానండి. వెండి దాన్ని కొంచెం పెయింట్ అవి వేసాను. మనం కలశంలో నీళ్లు వేయాల్సినటువంటి అవసరం లేదండి. కావాలనుకుంటే చక్కగా బియ్యం కూడా వేసి పెట్టుకోవచ్చు కలశం ఆనవాయితీ లేని వాళ్ళు. లేదు కలశం పెట్టుకో పెట్టుకోవచ్చు అనుకుంటే అందులో వాటర్ వేసి కలశ స్థాపనలాగా చేసేయచ్చు. లేదు ఈ ఈ సెటప్ అంతా పక్కన పెట్టుకుంటాము మేము కలశం మరలా పెట్టుకుంటాము అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. కొప్పున్నమ్మ ఏ హెయిర్ స్టైల్ అయినా వేయచ్చు. ప్లేస్ ఉంటే ఎన్ని రకాలైనటువంటివన్నా చేసుకోవచ్చు. ప్లేస్ లేని వాళ్ళైతే చిన్నగా బ్లౌజ్ పీస్తోనే దేవుడి గూట్లోనే చక్కగా పెట్టుకోవచ్చండి ఈ బ్లౌజ్ పీస్ ఐడియాతో అయితే. తర్వాత యాజ్ యూజువల్ అండి, దీపాలు, ప్రసాదాలు, ఇంకా మనం చేసేటువంటి ఏ డెకరేషన్ అయినా సరే ఎక్స్ట్రానే చేయాల్సిందైతే చిన్న కలశం పెట్టుకునేసి ప్రసాదం పెట్టుకొని అమ్మవారికి చీర జాకెట్ సమర్పించుకుంటే సరిపోతుందండి. ఇలా డ్రాపింగ్ అయితే ఫస్ట్ టైం నేను చేశాను, ఎప్పుడు బ్లౌజ్ పీసే వాడేదాన్ని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.